హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి రొయ్యల కూర వండుతున్నాను అనమాట. మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి పెద్ద రొయ్యలు అనమాట, సముద్రపు రొయ్యలు అనమాట. ఇవి చిన్న రొయ్యలు అయితే ఇట్లా రొయ్యల చెరువులల్లో వేస్తే రొయ్య చిన్న చిన్నగా ఉంటాయి. రొయ్యల చెరువులు మన పొలాలల్లో మడికట్లలాగా వేసి చేస్తారు కదా. ఇవేమో సముద్రంలో రొయ్యలు అనమాట. సముద్రంలో రొయ్యలు పట్టుకొచ్చిరనమాట. ఎవరు ఇచ్చిరంటే మా మరిది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు తెచ్చి ఇచ్చిరనమాట. అయితే క్లీన్ ఎట్లా చేసుకోవాలంటే ఇట్లా తల తోక కోసేయాలి. కోసేసి పొట్ట కింద ఇట్లా పొట్టులాగా ఉంటుంది అనమాట. ఇట్లా పైకి వెళ్ళి ఇట్లా ఇట్లా ఒలిసినట్టు అంటే ఈజీగా పోతుంది అనమాట. ఎవరన్నా రాకపోతే యూట్యూబ్లో కొడితే తెలుస్తుంది అనమాట రొయ్యలు క్లీనింగ్ ఎట్లా చేయాలనేది. ఆ పొట్టు తీసిన తర్వాత ఇట్లా నడుము మీద ఎన్ను మీద ఇట్లా కాటు పెట్టాలి. మధ్యలకు కాటు పెడితే అందులో ఇట్లా నరం లాగా ఉంటుంది అనమాట. అది తీసేయాలి. ఈ ప్రతి రొయ్యకు ఉంటుంది అనమాట అట్లా, ఖచ్చితంగా అది తీసేయాలి. అది అస్సలు హెల్త్కు మంచిది కాదు. కంపల్సరీ అది తీసేసినాకనే వండుకోవాలి. ఎన్ని రొయ్యలు అయినా సరే అది నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూపిస్తున్నా చూడండి, ఇట్లా నల్లగా చిన్నగా ఇట్లా నరం లాగా ఉంటుంది అనమాట. అస్సలు ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. అది క్లీన్ చేసుకున్న తర్వాత అట్లా అన్నీ తీసేసుకోవాలి. మా అత్తమ్మ క్లీన్ చేస్తుంది అనమాట. మా ఎట్లా చేయాలంటే చూపించిన అనమాట. చూపిస్తే ఇంకా చేస్తుంది అన్నట్టు. ఇగో ఈ నరం ఇట్లుంటుంది అనమాట, ఎంటికలాగా. అది తీసేసుకొని మంచిగా గిన్నెలు వేసి ఇక అవి మా అత్తమ్మ క్లీన్ చేస్తుంటే నేను ఉల్లిగడ్డలు మిక్సీకి వేస్తున్నాను అనమాట. కిలో రొయ్యలు అయినాయి అనమాట. పొట్టు తీసిన తర్వాత ఒక 2-3 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దు, అస్సలు బాగుండదు. నేను ఇది మిక్సీ పట్టేలోపు మా అత్తమ్మ మంచిగా నీట్గా క్లీన్ చేసింది అనమాట. 4-5 సార్లు కడిగి నాకు ఇచ్చేసింది, మంచిగా క్లీన్ చేసి ఇచ్చింది అనమాట. బోటి అయినా పచ్చాపలైనా ఏదైనా సరే మంచిగా క్లీన్ చేసి ఇస్తుంది నాకైతే. అవి క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఇంకా కడాయి పెట్టుకొని ఒక 2.5 స్పూన్లు నాన్ వెజ్లకి ఏ దాంట్లోకైనా కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. నూనె వేసుకొని అది వేడైన తర్వాత ఓల్డ్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, ఇలాచి, లవంగాలు, సాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ పేస్ట్ అనేది నీరంతా ఇనికిపోవాలి. మంచిగా పేస్ట్ లాగా అయినాక తర్వాత ఇంకా చూపిస్తే ఏం చేయాలో. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి, ఒకటే టమాటా వేసుకోవాలి. టమాటాలు కూడా ఎక్కువ వేయద్దు, మళ్ళీ తీయగా అయిపోతుంది అనమాట కూర. ఒక టమాటా మీడియం సైజు టమాటా వేసిన కిలో రొయ్యలకు, కిలో కంటే కొంచెం ఎక్కువనే ఉన్నట్టున్నాయి. తర్వాత ఒక స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే ఏదైనా సరే తొందరగా ఏగుతుంది అనమాట. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ పేస్ట్. ఇంకొంచెం వాటర్ వాటర్ ఉంది కదా, ఇంకో 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచిగా నూనె అనేది పైకి తేలాలన్నమాట. అప్పుడే ఉల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయినట్టు.
ఈలోపు నేను రొయ్యలని కొంచెం ఉప్పు, దొడ్డుప్పు, నిమ్మరసం, పసుపు వేసి బాగా కడిగి మళ్ళీ గిన్నెలు వేసి పెట్టిన అనమాట. నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి కంపల్సరీగా కడగాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నీరంతా ఇనికిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు అయితే, ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై అవుతుంది అనమాట. 2 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఉల్లిగడ్డ పచ్చివాసన ఉందంటే టేస్ట్ అనేది అస్సలు బాగుండదు అనమాట కూర. ఉల్లిగడ్డ పేస్ట్ కంపల్సరీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాల్సిందే కంపల్సరీ. తర్వాత ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు వేసుకొని మంచిగా ఉప్పు వేసుకోవాలి తగినంత, కొంచెం వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఏమైనా పట్టినా తర్వాత వేసుకోవచ్చు అనమాట. రొయ్యలు వేసుకొని బాగా కలిపి నూనెలో బాగా వేగాలి. ఇక రొయ్యలు వేగలేదనుకో నీసు వాసన వస్తాయి అనమాట. చేపలు అనేది స్మెల్ బాగా వస్తాయి కదా చికెన్ మటన్ కంటే కూడా. రొయ్యలు మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా చాలాసేపు ఉడికించుకోవాలి. ఇంకా మళ్ళీ ఒకసారి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉల్లిగడ్డ పేస్ట్ అనేది మాడిపోతుంది, నల్లగా అడుగంటుతుంది అనమాట కడాయికి. చాలా టేస్టీగా ఉంది కర్రీ అయితే. అసలు రోజు తినేదానికంటే ఒక 2-3 ముద్దలు ఎక్కువనే తింటారనమాట, అంత బాగుంటుంది ఈ కర్రీ. చిన్న రొయ్యలైనా గిట్నే చేసుకోవచ్చు, రొయ్యలు అనేది ఏదైనా సరే ఇట్లనే చేసుకోవచ్చు అనమాట. చిన్న రొయ్యలైనా పెద్ద రొయ్యలైనా మంచిగా ఉడికినాయి కదా నూనెలో, మంచిగా ఉడికినాయి అనమాట. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలన్నమాట. కొంచెం కారం కూడా ఎక్కువనే పడుతుంది, నాన్ వెజ్లకు ఏవైనా కొంచెం ఎక్కువనే పడతాయి అనమాట. కొంచెం ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది అంటే స్మెల్ వస్తుంది అనమాట. కొంచెం సప్ప సప్పగా ఉంటే ఆ స్మెల్ వేరే ఉంటుంది అనమాట. అయితే కొంచెం ఉప్పు వేసిన మళ్ళీ నేను ఉప్పు వేసి ఉప్పు కారం వేసుకొని కారంలో మంచిగా ఉడకాలి. రొయ్య అనేది కారం పట్టాలన్నమాట. చిన్న మంట మీదనే వేసుకోవాలి. మొత్తం మనం ఎసరు పోసేదాకా చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. మంచి ఒక 5-6 నిమిషాలు ఫ్రై కావాలి ఖచ్చితంగా, అయితేనే స్మెల్ అనేది అస్సలు ఉండదు రొయ్యకు. మూత పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టుకోవాలి ఫ్రై చేసుకునేటప్పుడు. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. నూనె బాగా కారం పట్టింది కదా ముక్కకు, మనకు తెలుస్తుంది అనమాట. కలర్ షేడ్ ఏమంటారు చేంజ్ అవుతుంది. రొయ్య అనేది కారం పడితే చేంజ్ అవుతుంది అనమాట కలరు. తర్వాత ఇక చింతపండు పులుసు పోసుకోవాలి. కంపల్సరీ చింతపండు పులుసు పోసుకోవాల్సిందే. కొంచెం చింతపండు పులుసు పోసుకొని మళ్ళీ కొన్ని వాటర్ పోసుకోవాలి, మన కన్సిస్టెన్సీని బట్టి. వాటర్ పోసుకొని బాగా కలపాలి. ఇప్పుడు చిక్కనే ఉండాలి కూర అనేది. కూర చిక్కగా ఉంటేనే బాగుంటుంది, పలసగా ఉంటే అసలు అంత బాగుండదు. ఉల్లిగడ్డ పేస్టే కరెక్ట్ అనమాట. ఉల్లిగడ్డలు వేసినా కానీ ఇంత బాగుండదు. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, మళ్ళీ జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. కంపల్సరీ జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక 4-5 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరకు ఉడకాలన్నమాట. పులుసు కారం రొయ్యలకు పట్టాలి. మళ్ళీ ఒకసారి మధ్యలో కలుపుకోవాలి. నూనె పైకి తేలింది కదా, ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలన్నమాట. నూనె పైకి తేలితే ఉడికినట్టు. కొంచెం మనకు గ్రేవీ కొంచెం ఇంకా పలస పలసగా అనిపిస్తుంది కదా, ఇంకొక 2 నిమిషాలు అయితే ఉడుకుతుంది అనమాట. గ్రేవీ కర్రీ వైట్ రైస్, రొయ్యల కూర వైట్ రైస్ చాలా చాలా బాగుంటుందండి. జొన్న రొట్టె కూడా మంచిగా ఉంటుంది. ఈ గ్రేవీ కర్రీ కాబట్టి జొన్న రొట్టె కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక మూత పెట్టకపోతే మాత్రం స్టవ్ అంతా ఖరాబ్ అయ్యి ఇక మొత్తం చిల్లుతుంది అనమాట ఇట్లా. ఫైనల్గా ఇక కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే కలుపుకొని. ఇట్లుండాలన్నమాట, ఈ గ్రేవీ లాగా ఉండాలి. ఉంటే మనం దించేసుకున్నాక ఇక కొంచెం చిక్కగా అవుతుంది అనమాట కర్రీ అనేది. రొయ్యలు కూడా సూపర్ ఉడికినాయి, చూపిస్తా చూడండి. రొయ్య అనేది మనకు గిన్నెలు వేసుకొని చుంచితే చినగాలన్నమాట. మళ్ళీ ఒక్కసారి మళ్ళా కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి కొత్తిమీర వేసినాక కూడా. ఇక ఈ గ్రేవీ రావాలన్నమాట. చూసిరా ఎంత చిక్కగా గ్రేవీ కర్రీ, అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లుంటే జొన్న రొట్టె అయినా వైట్ రైస్ అయినా సూపర్ అనమాట. బగారా రైస్, జీరా రైస్లకైతే అంత బాగుండదు అనమాట. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఇట్లా మనం గంటెతోటి ఇట్లా సుంచితే ఈజీగా చినగాలన్నమాట రొయ్య. అగో ఇట్లా అయితే ఉడికినట్టు పర్ఫెక్ట్గా. మంచిగా కారం కూడా బాగా పట్టింది ముక్కకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇంకా అంతే. ఒక గిన్నెలకి వేసుకోవాలి. గిన్నెల సర్వ్ చేసుకుంటే అసలు ఆహా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఏ రొయ్యలైనా పచ్చేపలు కూడా గిట్లనే వండుకోవచ్చు. వండరాని వాళ్ళకి చెప్తున్నా నేను. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.